Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఎక్కడికో సుధక్క ప్రయాణం అయింది అనుకుంటున్నారు కదా, అవునండి, అనుకోకుండా నేను మా వారు పుట్టపర్తికైతే వెళ్తూ ఉన్నాము. పిల్లలకేమో ప్రీ ఫైనల్ త్రీ నడుస్తూ ఉన్నాయండి, అందుకనే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి మేమిద్దరమే వెళ్ళాము. అనుకోని వెళ్ళే జర్నీస్ సంవత్సరానికి ఒకటో రెండో అయితే ఇలా అనుకోకుండా వచ్చేవి చాలానే ఉంటాయి మనకు. ఇక ఇప్పుడైతే నంద్యాలలో నైట్ లెవెన్ ఫిఫ్టీకి కొండవీడు ట్రైన్ అయితే ఎక్కి మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా పుట్టపర్తిలో రీచ్ అయిపోయామండి. రైల్వే స్టేషన్ నుంచి బయటికి వస్తూ ఉన్నాము. ఇలాగ మనం బయటికి రాగానే ఆటోలు, కార్లు, ట్యాక్సీలు, సెవెన్ సీటర్లు మనకు కావాల్సిన ప్రైస్ రేంజ్లో అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా కాదు అనుకుంటే మనము ఇక్కడి నుంచి కొంచెం రోడ్డు మీదకి వెళ్ళంగానే అక్కడ మనకు బస్సులు అయితే వస్తాయి. అవి ఇంకా తక్కువ రేటుకి అయితే వస్తాయి. అక్కడి నుంచి మనం పది నిమిషాల్లో ఇలాగ ప్రశాంతి నిలయానికి అయితే చేరుకోవచ్చండి. అక్కడికి వచ్చి మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. పెద్ద హాలు హాల్ వచ్చేసి కింద అయితే ఫిఫ్టీన్ రూపీస్ అండి పర్ డేకి ఒక్కొక్కరికి. అలానే పైన మంచాలు కూడా అవైలబుల్గా ఉంటాయి అదే ఫ్లోర్లోనే, ఫస్ట్ ఫ్లోర్లో. అక్కడైతే మనకు thirty rupees, thirty five rupees అలా ఉంటుంది. ఇక స్టార్టింగ్లో అయితే ఇలాగా హాల్ బయట స్వామి ఫోటో అది ఉంది. లోపలికి వచ్చేసాము. ఇలాగ పెద్ద హాల్ అండి. మనకు పరుచుకోవడానికి అక్కడే చాపలు, అట్టలు ఏవైనా ఉంటాయి, లేదా మనతో పాటు బెడ్షీట్స్ ఏదైనా తీసుకొని కూడా వెళ్ళొచ్చు. చూసారా, ఈ విధంగా ఒక హాల్కి అయితే టూ హండ్రెడ్ మెంబర్స్ అలా పడతారు. ఇద్దరము ఫ్రెష్ అయిపోయాము. వచ్చి ఇంకా నేను జడ అది వేసుకుంటూ ఉన్నాను. వేసుకొని దర్శనానికి అయితే బయలుదేరుతాము. దర్శనానికి బయలుదేరే ముందు బ్రేక్ఫాస్ట్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాము. మనకి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎయిట్ రూపీస్కి సౌత్ ఇండియన్ క్యాంటీన్లో ఉంటాయండి. మూడు రకాల క్యాంటీన్లు అయితే ఉంటాయి. సౌత్ ఇండియన్ క్యాంటీన్, అలానే వెస్ట్రన్ క్యాంటీన్, అలానే నార్త్ ఇండియన్ క్యాంటీన్, ఇలాగ మూడు రకాల క్యాంటీన్లు అయితే ఉంటాయి. మనకు నచ్చిన చోట అయితే బ్రేక్ఫాస్ట్ అది చేయొచ్చు, లంచ్ అన్నీ కూడా ఉంటాయండి. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇక బయటకు వచ్చేసాము.
ఇక్కడ మనకు ప్రశాంతి నిలయానికి బయటే టెంకాయలు, పువ్వులు అన్ని కూడా అమ్ముతూ ఉంటారండి. రెండు టెంకాయలు అయితే తెచ్చుకొని, ఒకటైతే ఇక్కడ చూస్తున్నారు కదా వినాయకుడికి, ఇంకోటి సుబ్రహ్మణ్య స్వామికి అయితే కొట్టేసుకొని వెస్ట్రన్ క్యాంటీన్ లో ఇలాగైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే ఉన్నింది. శాండ్విచ్ అయితే తినేసాము. తినే తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళి ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని బయటలో కావాల్సినవి కొనుక్కొని మళ్ళీ లంచ్ చేసేసుకొని, ఇక్కడ లంచ్ అయితే సౌత్ ఇండియన్ క్యాంటీన్ కి ఈ విధంగా రైస్, రసము, కూర, పచ్చడి, మజ్జిగ ఉంటాయండి.
ట్రైన్
లంచ్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ రూపీస్. లంచ్ చేసి రూమ్ కు వెళ్ళి బ్యాగులు అన్ని సర్దేసుకొని డ్రెస్ అది చేంజ్ చేసేసుకున్నానండి. శారీ పాడవుతుందని చెప్పి శారీ కూడా మార్చేసుకున్నాను. ఈవినింగ్ వచ్చేటప్పుడు బేకరీలో అయితే ఇవన్నీ కూడా అన్ని కొనేసి టూ థర్టీకి అంతా కూడా మాకు ఇచ్చిన రూమ్ అయితే ఖాళీ చేసామండి. ఎందుకంటే త్రీ థర్టీకే ట్రైన్ అన్నారు. త్రీ థర్టీకి వెళ్ళామే కానీ
ఫైవ్ థర్టీకి అయితే ట్రైన్ వచ్చింది, కదిలింది. నైట్ ఇంటికి వచ్చే లోపల మళ్ళీ టెన్ థర్టీ, అంటే త్రీ అవర్స్ లోపలే మేము పుట్టపర్తికి వెళ్ళడము అయింది, ఇంటికి తిరిగి వచ్చేయడం కూడా అయిపోయింది దర్శనం చేసుకొని.
ట్వంటీ
ఇలా ఉంటాయి మా ప్రయాణాలు. ఒక్కొక్కసారి ఒక్క రోజులోనే అన్నీ కూడా చూసేసి వస్తూ ఉంటాము. అంటే ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎప్పుడు జాబు స్ట్రెస్ అవే కాకుండా ఇలాగా అప్పుడప్పుడు బయటికి వెళ్ళొస్తూ ఉంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది.
అండి.
మీరేమంటారు?
నేనేమంటానంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను.